హ్మ్. అదే అడుగుతున్నా. దేవుని పరిచర్యలో ఆనందంగా, సంతోషంగా.
ఆయన బయలుపరిచిండు, దేవుడు బయలుపరిచిండు.
హ్మ్.
సేవకు నువ్వు పోవాలని దేవుడు బయలుపరిచాడు.
దానికోసం నువ్వు ఎంతకాలం ప్రార్థన చేసినావు?
నేను చేసినమ్మా, నేను చాలా రోజులు చేసిన.
హ్మ్. ఆ!
లెక్క ఎట్ట ఉంటుందమ్మా, గుర్తు ఎట్ట ఉంటుంది, గుర్తు ఉంటుంది.
అదేలే. భారం కలిగి బాగా ప్రార్థన చేసినావనమాట. హ్మ్.
లెక్క ఎట్ట ఉంటుంది, గుర్తు ఎట్ట ఉంటుంది.
హ్మ్.
ఆ ప్రార్థన చేసేటప్పుడల్లా
ఏమని అడిగిన దేవుణ్ణి?
హ్మ్.
చేసుకునే ప్రార్థన.
హ్మ్.
అది దేవుడి చిత్తం, దేవుడి సంకల్పం.
నీ సేవ చేయాలి, నీ సేవ చేయాలయ్యా అని అడిగిందంట.
అయ్యగారు కూడా ఆమె అనుకున్నాడు, అయ్యగారు కూడా చెప్పాడు, అమ్మ నీ ప్రార్థన దేవుడు ఆలకించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు సేవ పోతుందంటే ఎంతకంటే గొప్ప ధన్యత ఏముందమ్మా, ఎంతకంటే గొప్ప ధన్యత ఏముంది సేవకు పోతుందంటే అని అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
చర్చిలో అయ్యగారు, మన అయ్యగారు,
ఏ అయ్యగారు?
నిజమేనయ్యా.
హుహు.
యజమాని అయ్యగారు అన్నాడు.
హ్మ్.
ఒకరోజు మా ఇంట్లో
అప్పుడు ఫస్ట్లే సేవ పోవాలి, నీ భార్యని నీ కొడుకుని నీ అమ్మని బతికేలేవా, దేవుడు చూసుకుంటుంది, సేవ పో అని ఎప్పుడో చెప్పాడు.
హ్మ్. హ్మ్.
చెప్పినా ఏమో ఏమో నేను చేయలేస్తున్నా, నేను చేయలేస్తున్నా, ఎంత భారం,
ఇవ్వాలి గదా! ఆయన ఇచ్చిందాకా ఆగాలిగా. ఇంక ఇచ్చినప్పుడు రావాలిగ అంతే.
భారం ఎంత భారం ఉంటుందో సేవ అంటే మాటలు కాదు, ఎంత భారం ఉంటుందని వెనక ముందు లాడిండు. అయితే
ఎప్పుడైనా బాధ అనిపించిందా? వచ్చినాం, అయ్యో! ఎట్లా ఏంది అననే ఒక బాధ ఏమన్నా నెలక ఏం అనిపియలేదా?
ఏమీ అనిపించలేదమ్మా నాకు. ఆహా, నాకు కందిబండలోనే సంతోషపడ్డా, ఇక్కడికి వచ్చినాక ఇంకా సంతోషపడ్డా.
ఆ! ఆ! అంతేనా? ఎప్పుడు అయ్యో!
ఏం బాధ అనేదే లేదు, బాధ అనేదే లేదు.
ఎట్లెళ్ళిద్దో ఏందో అననే ఫీలింగ్. దేవునికి స్తోత్రం.
ఇంక ఈ సేవ కంటే మించింది ఏముంది మరి?
హ్మ్.
ఇక దేవుని సేవ చేస్తున్నంటే వాక్యం అనేక ప్రజలకు వినిపించి అందరి హృదయాలు మారి దేవుడు సన్నిధికి వచ్చి మారు మనసు పొంది బాప్తీసం తీసుకొని స్తుతించి పరలోక రాజ్యాన్ని చేరటానికి దేవుడు కుమారుని పంపించాను, సేవ చేయమని పంపించాను అని అనుకుంటా.
హ్మ్.
అమ్మ సేవ పంపించాడు అని అనుకుంటా నేను.
హ్మ్. హ్మ్.
నాయన్ని తీసుకురాకుండా
హ్మ్.
దేవుడు సేవ చేస్తాడు, చెయ్యాలని అని దేవుడు పంపించినట్టుందని అనుకుంటాను నేను.
హ్మ్.
మాకైతే ఇంతకంటే మించింది ఏముందమ్మా? ఎండి బంగారం ఎంట రాదు, ఆస్తులు అంట రావు, ఏది అంట రాదు అమ్మ, ఏది అంట రాదు మనకి, ఏది అంట రాదు, ఏది రాదు.
హ్మ్. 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 హ్మ్.
దేవుడి కృప, దేవుడి దయ అది అమ్మా.
హ్మ్.
ఇంతకంటే ఏం లేదమ్మా నిజమ్మా.
సరే.
ఇంతకంటే వందనాలమ్మా.
వందనాలమ్మా ఇగ. హ్మ్.